హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే క్విక్గా ఇలాగ హెల్తీగా చేసుకునే స్వీట్ని ఇప్పుడు చేసి చూపిస్తానండి. గోధుమ పిండితోటి. ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక కప్పు బెల్లం వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం కరిగినంత వరకు కరిగించుకుందామండి. కరిగితే చాలు, పాకం ఏం అవసరం లేదు. ఇవ్వండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చల్లారనిద్దామండి. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లోకి ఇది స్ట్రైన్ చేసుకుందాం. ముందుగా బెల్లం నీళ్ళు కరిగించుకున్నాం కదండి. ఏవైనా నలకలు ఉంటే అలాగే ఇందులోకి వచ్చేసి 2 కప్పుల దాకా గోధుమ పిండి తీసుకుందామండి. చిటికెడు ఉప్పు, అర టీ స్పూన్ దాకా వంట సోడా. ఇవన్నీ కలుపుకుందామండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని చూసుకుంటూ కొద్దిగా గట్టిగా కలుపుకోవాలండి. ఇగోండి, వాటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పిండి బాగా నాని ఉంది. ఒక 2 నిమిషాల పాటు పిండిని బాగా బీట్ చేసుకుందాం.
ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ కూడా వేడయ్యింది. పిండిని కొద్ది కొద్దిగా బోండాల లెక్కన వేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్ని బోండాలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు రెండు వైపులా కాల్చుకుందాం. కొన్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా రెడ్గా వచ్చినంత వరకు కాల్చుకుంటే మన స్వీట్ బోండాలు రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుంటున్నాను. అంతేనండి, స్వీట్ బోండా క్విక్గా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ట్రై చేయండి. చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారు. ఇవి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. చాలా బాగుంటాయి టేస్టీగా. ఇంకెందుకు లేటు, ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.